ఈ దర్శనం ఏంటంటే నెలకు ఒక్కసారైనా దైవజనులు కలిసి ప్రార్థన చేయాలి. దీంట్లో ఇంకా లోతైన మర్మాలు కానీ రహస్య ఎజెండా కానీ ఏమీ లేదు. ఇప్పటికే ఒక బైబిల్ కోర్సు 4 నెలలకు సంబంధించిన దాన్ని ప్రకటించాను. దాని కొరకై ప్రయాసపడుతున్నాము. దేవుడు కదా మాట్లాడిందనే ధైర్యంతో ఎండిన నేలపై ఓడ కట్టడానికి నోవహు సిద్ధపడ్డట్టు. అయితే నేను 100కి 100% మరుగైపోవటం సాధ్యం కాదు. నా జీవితంలో అతిపెద్ద బాధ్యతగా దేవుడు నాకు అప్పగించిన IFJ ఉంది. నిద్రగాచి రాత్రులు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటూ ఉంటాను. కనుక బైబిల్ కోర్సుకు సంబంధించి మరి ఒక వీడియో నేను చేస్తాను. ఎవరెవరికి ప్రవేశం ఉంటుంది, ఎలా ఎలాగా, అప్లికేషన్ ఎక్కడ దొరుకుద్ది, ఎప్పటిలోపు పంపాలి, సకల వివరాలతో ఇంకొకటి వస్తుంది. నేను జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ పాస్ చేశాను. అప్పుడే నాకు కొన్ని వందల మంది అయ్యా మేము జాయిన్ అవుతాం, మేము జాయిన్ అవుతాం సంబంధించి బైబిల్ స్కూల్ సంబంధించి విస్పష్ట ప్రకటన మరలా వస్తుంది. ఇన్ని ఉంటుండగా సభలు ఎలా సాధ్యం? సభలు ఎగ్గొట్టేదే వీటి కోసం. కనుక ఈ సందేశం ముగించేసరికి ఒక చిన్న స్పందన నేను కోరుకుంటున్నాను, మీకు ఇష్టమైతే, మీ చిత్తమైతే. పోలవరం, తాళ్ళపూడి, గోపాలపురం, దేవరపల్లి ఈ 4 ప్రాంతాలు లేదా మండలాలు ఏమంటే నాకు ఐడియా లేదు, కానీ ఇవన్నీ ఈ ప్రాంతాల దైవజనులందరూ ఒక్క కుటుంబంలాగా కలిసి నెలకు ఒక్కసారైనా, ఈ దర్శనం ఏంటంటే నెలకు ఒక్కసారైనా దైవజనులు కలిసి ప్రార్థన చేయాలి. ఆమేన్. వారానికి ఒక్కసారైనా సంఘస్థులతో ప్రార్థన చేయించాలి. ఇంతకని ఇంకేమీ లేదు. దీంట్లో ఇంకా లోతైన మర్మాలు కానీ రహస్య ఎజెండా కానీ ఏమీ లేదు. నెలకు ఒక్కసారైనా దైవజనులు, దైవజనురాండ్రు, పరిచారకులు కలిసి ప్రార్థించాలి. వారానికి ఒక్కసారైనా సంఘంతో ప్రార్థనలు చేయించాలి. ఇక నిత్యము మీరు ఈ అంశాలు మొర్రపెట్టాలనేది శాశ్వతమైన విన్నపం. అయితే నా విన్నపం ఏమిటంటే, అయ్యగారు ప్రస్తావించినట్లుగా నేను గతంలో వలె ఇక మీదట ఎక్కువగా బయట వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే దేవుడు చాలా స్పష్టంగా నా కొరకు ఒక సైన్యమును తయారు చేయమని మాట్లాడుతూ ఉన్నారు.
ఇప్పటికే ఒక బైబిల్ కోర్సు 4 నెలలకు సంబంధించిన దాన్ని ప్రకటించాను. దాని కొరకై ప్రయాసపడుతున్నాము. ఈ మొత్తం బైబిల్ కోర్సులో ఉన్న ఏకైక అతిపెద్ద సవాలు అకామిడేషన్ మాత్రమే. మిగతావన్నీ అట్లకట్ల తిప్పలబడవచ్చు. ఒక 10 రోజులు అకామిడేషన్ ఇవ్వడానికి అల్లాడిపోయిన మేము 5-6 చర్చీల్ని బతిమాలి అకామిడేషన్కి తీసుకున్న మేము 4 మాసాలు అకామిడేషన్ ఇవ్వడం అంటే ఎంత కష్టం. అయినా దేవుడు కదా మాట్లాడిందనే ధైర్యంతో ఎండిన నేలపై ఓడ కట్టడానికి నోవహు సిద్ధపడ్డట్టు ఈ బైబిల్ స్కూల్ కొరకు సిద్ధపడుతున్నాను. 120 ఇంటూ 3 పూటలు, అదేం తమాషా పని కాదు. ఇంతమందికి అకామిడేషన్ స్త్రీ పురుషులకు వేరువేరుగా ఇవ్వడం చిన్న సంగతి ఏం కాదు. కనుక ఈ సిద్ధపాటు కొరకే కాసింత ఆలస్యం అవుతుంది. అయితే నేను 100కి 100% మరుగైపోవటం సాధ్యం కాదు. ఎందుకంటే నాకు సంఘాలు ఉన్నాయి, బ్రాంచీ సంఘాలు ఉన్నాయి. నా జీవితంలో అతిపెద్ద బాధ్యతగా దేవుడు నాకు అప్పగించిన IFJ ఉంది. నేను సభలకు రానని చెప్పాను, స్పష్టంగానే చెప్పాను. సభల కొరకు డేట్లు అడుగుతున్న వారికి నన్ను మరిచిపోండి, వదిలేయండి అని చెప్పాను. మరలా చెబుతున్నాను, ఐఎఫ్జేలను ఇప్పటికే ఒక్కొక్క ప్రాంతపు ఐఎఫ్జేను ఒక్కొక్క దైవజనుడికి అయ్యా మీరే నడిపించండి అంటూ వారికి అప్పగించుకోవటం కూడా జరిగింది. సో నేను ఇప్పుడు ఏ ఐఎఫ్జేకి బాధ్యత వహించడం లేదు, దైవజనులే చూసుకుంటున్నారు. తమ్ముడైతే అడిగి అడిగి అలసిపోయాడు, బహుశా కోపగించుకున్నాడేమో తెలీదు. సాధ్యపడటం లేదు, విపరీతమైన ఒత్తిడి. సో సభలన్నీ ఆగితే బైబిల్ కళాశాల మాత్రమే ఉంటే వారానికి ఒక్క ఐఎఫ్జేకి నేను వెళ్ళిన నెలకి 4 ఐఎఫ్జేలు చొప్పున సంవత్సరానికి 50 ఐఎఫ్జేలు కవర్ చేయగలుగుతాను. అలాంటి ప్రణాళికతో సిద్ధపడుతున్నాను.
ఇదంతా కూడా చాలా విపరీతమైనటువంటి నిద్రగాచి రాత్రులు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటూ ఉంటాను. ఒక మంచి క్లారిటీ వచ్చాక బయటికి ప్రకటిస్తాను. కనుక బైబిల్ కోర్సుకు సంబంధించి మరి ఒక వీడియో నేను చేస్తాను. ఎవరెవరికి ప్రవేశం ఉంటుంది, ఎలా ఎలాగా అప్లికేషన్ ఎక్కడ దొరుకుద్ది, ఎప్పటిలోపు పంపాలి, సకల వివరాలతో ఇంకొకటి వస్తుంది. నేను జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ పాస్ చేశాను. అప్పుడే నాకు కొన్ని వందల మంది అయ్యా మేము జాయిన్ అవుతాం, మేము జాయిన్ అవుతాం, మేము జాయిన్ అవుతామని. నేను అందులోనే చెప్పాను, మరలా చెబుతాను అని కూడా. అయినా సరే వినరు భక్తులు. సో వాళ్ళ కోసం మళ్ళీ చెప్తున్నాను, ఆ సెమినార్కి సంబంధించి బైబిల్ స్కూల్కి సంబంధించి విస్పష్ట ప్రకటన మరలా వస్తుంది. ఒక్క ప్రశ్న కూడా లేకుండా అన్నీ అందులో ఉంటాయి. కనుక కాసింత ఓపిక పట్టండి. సభలు దాదాపు సరిపెట్టుకున్నట్టే. ఐఎఫ్జేలు వారానికి ఒకటి వెళ్ళినా నెలకు ఒక 50 కవర్ చేయగలుగుతాను. కాబట్టి ఆయా ప్రాంతాల ఐఎఫ్జేలన్నీ కలిపి ఒక చోట కూడుకుంటే ఆ నెలలో ఆ ప్రాంతంలో 3-4 జరుగుతాయి. ఆ 3-4 ఒక చోటకు వస్తే, అంటే మిగతా 3 రద్దు చేయమని కాదు, అదనంగా ఇంకోసారి కూడా వస్తే చాలు. ఇలాగ మనం కలుసుకోవచ్చు, ప్రార్థనలు చేయవచ్చు. నాకు సంఘాలు ఉన్నాయి విశాఖపట్నంలో, 2 తెలుగు రాష్ట్రాల్లో మా బెరాకా అపోజిట్ చర్చి బ్రాంచ్ సంఘాలు ఉన్నాయి. నా ఆత్మీయ నడిపింపులో నాయకత్వంలో 400 మంది పాస్టర్స్ ఉన్నారు. 50 ఐఎఫ్జేలు, 52 ఐఎఫ్జేలు ఉన్నాయి. ఇన్ని ఉంటుండగా సభలు ఎలా సాధ్యం? సభలు ఎగ్గొట్టేదే వీటి కోసం. కనుక ఏదో అంతర్ధానం అయిపోయినట్టుగా భావించనక్కర్లేదు. హల్లెలూయా. నేను ఒక పరిచర్యని ఆపుతున్నాను 10 పరిచర్యల కోసం. పరిపూర్ణ విశ్రాంతి కోసం మంచం ఎక్కటం లేదు. కొంచెం గమనించుకోవాలని మనవి చేస్తున్నాను. ఇక పోలవరం, తాళ్ళపూడి, గోపాలపురం, దేవరపల్లి ఐఎఫ్జేలకు సంబంధించి ఒక ప్రకటన. ఈ ప్రసంగం ముగింపు ప్రార్థన చేసేసరికి ఈ ప్రాంతపు ఐఎఫ్జేలలో ఈ 4 ప్రాంతాలకు కలిపి ఒక 12 మంది దైవజనులు ఉంటారా కనీసం? ఈ 4 మండలాల మీద 12 మంది దైవజనులు లేరా? అంటే ఊరకంటున్నాను అలాగా.
నాకు ఆ 12 మంది, ఇదే నెల అక్టోబర్ కదా, నవంబర్ మా దగ్గర, డిసెంబర్ మా దగ్గర, జనవరి మా దగ్గర అని చెప్పి 12 మంది దైవజనులు రావాలి. వాళ్ళు వస్తే మేము అందరం కలిసి వాళ్ళ కోసం చిన్న ప్రార్థన చేసి ముగించేస్తాం ఈ కూటం. ప్రభు చిత్తం అయితే బ్రతికుంటే మీ మొదటి వార్షికోత్సవం నేను మళ్ళీ వస్తాను. ఈలోపు అయ్యగారులందరూ ఎవరు వీళ్ళు బట్టి వాళ్ళు మాట్లాడతారు. మొదటి వార్షికోత్సవానికి మళ్ళా వస్తాను ప్రభు చిత్తమైతే. రాకడి ఆలస్యమై బ్రతుకుంటే తప్పకుండా ఈ 11 మాసాలు నిరంతరంగా అయ్యా ఈ దర్శనం కొనసాగిస్తాం. ఈ దీపం ఆరనివ్వం, ఈ మంట చల్లారనివ్వం. మళ్ళీ మీరు వచ్చే టయానికి ఒక్కలం 100 మందిగా మేము కలిగి ఉంటాం అని సిద్ధపడగలిగిన ఒక 12 మంది నా ముగింపు ప్రార్థనకు రావాలి. ఏ నెల ఎక్కడో మనం ప్రకటించుకుని ప్రార్థన చేసి అప్పుడు ఆశీర్వాదం తీసుకోవాలి. ఈ మాట మీకు అంగీకారమేనా? కనీసం 12 చేతులు లేవలేదుగా. ఇందాకేమో ఇంకా చాలామంది ఉన్నామన్నారు. ఇది చాలా అన్యాయం ఇది. కనుక దేవుని బిడ్డలారా, దైవజనుడు అంటేనే పెట్టేవాడు, తినేవాడు కాదు. అబ్రహాం ఒంటరిగా రోడ్డు బడ్డ తిన్న మొదలుకొని తన ఇంట పుట్టి అలవర్చబడిన 318 మంది సైనికులు తయారయ్యారంటే దాస దాస్యులతో కలిపి ఆ ఇంట్లో ఎంతమంది ఉండేవాళ్ళు? వాళ్ళందరిని ఎవరు పోషించారు? అంతమందిని పోషించబట్టే అంతమంది సైనికులు తయారయ్యారు. దైవజనుడు పెట్టేవాడై ఉండాలి. ఇది నేను ఫీల్ అయ్యి చెప్పటం కాదు, స్వయంగా యేసయ్య చెప్పాడు, మీరే వారికి భోజనం పెట్టండి అనేది అపోస్తులకు యేసయ్య చెప్పిన మాట. మీరే పెట్టండి, ఈ రిస్క్ మనకెందుకు పంపించేస్తే ఎవరు తిప్పలాట పడతాడని అపోస్తులు అన్నారు. కుదరదు, మీరే పెట్టండి. కనుక ఇప్పుడు సేవంతా మాకే పెట్టండి అని ఏమండి. కానీ అపోస్తుల బోధ, యేసయ్య ఆజ్ఞ, మీరే పెట్టండి అని. సేవకుడు పెట్టేవాడై ఉండాలి. కనుక నువ్వు నీలాంటి మరొక దైవజనుడికే పెట్టకపోతే ఇక అనాథలకు తృణీకరించబడికి ఏం పెడతావు? కనుక మన ఉపదేశ ప్రకారం బైబిల్ మాంసాహారాన్ని అనుమతించింది కానీ ప్రోత్సహించలే. తెగ తినమని ఎవడు చెప్పలా. నోవహు జలప్రలయం తర్వాత భూమి తినడానికి కూర మొక్కలు గడ్డి పరక కూడా లేని దుస్థితిలో బలి అర్పణ కొరకు పక్కన పెట్టిన 7 పవిత్ర జంతువుల బలి అర్పణ అనంతరం మిగిలిన శేషంలో మీరు తినండి అందాక అని చెప్పాను. కూర మొక్కలు మొలిచిందాక అది అనుమతి, తెగ తినేయమని కాదు. ఇక అది మొదలుకొని యేసు రక్తం ఏం చేయం?
గడ్డి ఎవడు తింటాడు, కూరగాయలు ఎవడు తింటాడు, తోటకూర ఎవడు తింటాడు, మాది ఎప్పుడు వేటకూర అని, గోదావరి నుండి కూరగాయలు తింటామా అని ఇలాగ చెలరేగిపోవటం తప్పు. కనుక ఇప్పుడు ఏంటంటే కొంతమంది ఇప్పుడు మీ 12 పేర్లు రాసి అక్కర్లొద్దులే, ప్రశాంతంగా ఉండండి, ఎందుకని ఆ టెన్షన్, పర్లేదు జరుగు, ఏమవుదలే, అయ్యగారు సరిగి నీకు చోటు ఇచ్చాడుగా వాడుకో, టెన్షన్ అన్నమాట. ఆమె ఏం చెప్పాడు, 12 పేర్లు లేకపోతే వెళ్ళిపోతాడు మా వాడు, డేవిడ్ అన్నోడు బెదరగొట్టేసాడు అందరినీ, స్కూటర్ మీద వెనకాల పరిగెత్తలేం మనం అని టెన్షను. హల్లెలూయా. కాబట్టి అవి సభలు కనుక దారిగాసి ఇచ్చినా తీసుకున్నాను, ఇక్కడ ₹1 కోటి ఇచ్చినా తీసుకోను, అది ఏసు రక్తమే జయం. కనుక ఈ క్రమాలన్నీ మీరు మనసులో పెట్టుకోవాలని కోరుతున్నాను. మీ అందరికీ వందనాలు చెల్లిస్తూ, ముఖ్యంగా ఈ ఐఎఫ్జే విజ్ఞాపనోద్యమానికి తమ మందిరాన్ని తెలిసినటువంటి స్థానిక సంఘానికి, సంఘ కాపర్లకు, సంఘ పెద్దలకు అందరికీ పేరు పేరున వందనాలు. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ప్రార్థన కొరకు తలుపులు తెరవకపోతాడు క్రైస్తవుడే గాడు, దైవజనుడు ఎట్టవుతాడు? సరైన దైవజనుని నిరూపించుకున్నారు. దేవునికి స్తోత్రం, మీకు వందనాలు. హల్లెలూయా. ఎవరైనా ఒకరు మాత్రమే చదువుతారు, ప్రశాంతంగా అందరం వినాలి. అది కూడా మైకులో చదివే ఏర్పాటు ఉంది కాబట్టి స్తోత్రం. యాక్చువల్గా నా కుమారుడికి మైక్ అక్కర్లేదు, కానీ గౌరవంగా ఇచ్చాం. అతని లోపటే ఒక మంచి యాంప్లిఫైర్తో ఇన్బిల్ట్ దేవుడు ఇచ్చాడు. అయ్యగారు బక్కచిక్కి అమాయకంగా కనపడుతున్నారు, కానీ ఆ భుజాల మీద 3000 మందిని మోసే అంత బలం ఉంది ఆ భుజాలకి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇన్బిల్ట్ దేవుడు ఇస్తాడు. దేవునికి స్తోత్రం. అన్నయ్య సరదా సరదాగా మాట్లాడుతున్నాడు కనపడుతున్నాడా? చిన్న సేవకుని కొత్తగా వచ్చాను నాకేం తెలియదు అన్నాడా? ఎక్కువ చిన్న సేవకులు ఇప్పటికీ కనీసం 10 మందిని తయారు చేశాడు. ఏం సరదా తమాషా ముచ్చటేం కాదు. ఆ పిల్లగాళ్ళు అందుబాటులో లేకపోవటమే కలిసి వచ్చింది. ఇవాళ మా పాస్టమ్ గారిని తీసుకొచ్చాడు అన్న, లేదా కూరగాయలు నేర్చుకోతాడు ఇప్పుడు ఆ పాస్టమ్ గారిని తీసుకురాకుండా. తమ్ముడు చాలా తక్కువ మాట్లాడి అనిపిస్తున్నాడు కదా. బ్రహ్మాండమైన బలమైన సంఘాలు ఉన్నాయి, సైలెంట్గా చేసుకెళ్ళిపోతున్నారు వీళ్ళందరూ. దేవునికి స్తోత్రం. అయ్యగారు ఎప్పుడు సంఘం కడుతున్నాడు, ఎప్పుడు మందిరం కడుతున్నాడు తెలుస్తుంది పెద్ద మనిషి. అడిదిరిగి వచ్చేప్పుడు అన్నయ్య ఆలయ ప్రతిష్ఠ చేయటం అంటున్నాడు, బుర్రపాడైపోతున్నా. ఎప్పుడు కట్టేసావు నాన్న అంటే కట్టేశారన్న విశ్వాసాలే కట్టేశారు అంటున్నాడు. ఇంక ఈ కూటమి పెడితే మందిరాలు చాలా తోటల్లో పెడుతున్నాడు. ఇంక చిన్న చిన్న మందిరాలు, చిన్న చిన్న అన్ని స్లాబ్ మందిరాలే, పెద్ద పెద్దయే, అవి సరిపోతలేదు. పెద్ద పెద్ద పామాయిల్ తోటలు తీసుకొని ఇంక టెంట్లు ఎత్త కూడా అవ్వదు. ఆ చెట్ల నీళ్ళు కూర్చోవడమే భక్తులు.
మీటింగ్ అని డేట్ పుచ్చుకొని బండి ఎక్కించుకొని తోటలో తీసుకెళ్తున్నా భయం వేసిందండి. నన్ను ప్రసంగానికి తీసుకెళ్తున్నాడా, కిడ్నాప్ చేస్తున్నాడా? నేను చెప్పాను, తమ్ముడా నన్ను నమ్ముకుంటే నన్ను అమ్మేస్తే 10 రూపాయలు రాదురా, షుగర్ పేషెంట్ రక్తం కూడా ఎవడు కొనుక్కోడు, నన్ను కిడ్నాప్ ఎందుకు చేస్తున్నావు నాన్న, నీకు పావల రాదు ఖర్చు తప్ప అని లోపే స్టేజీ వచ్చేసింది. చూస్తే అక్కడ ఫ్లడ్ లైట్లు, కెమెరాలు, సౌండ్ సిస్టమ్, ఒక్కో చెట్టుకో బాక్స్ కట్టేసాడు. ఎవరో చిన్న చిన్నోళ్ళు కాదండి బాబు. ఏమండి అమాయకంగా కనపడుతున్నా చివరున్నాడు పెద్ద మనిషి. 5 సంఘాలండి. ఏమండి ఇప్పుడు ఇంకో మళ్ళీ చర్చి కడతాకే నడుము కట్టేసుకుంటున్నాడు. నాకు తెలిసి నేను కూడా 40 రోజులు ఉపవాసాలు చేశాను కనుక గత 13 సంవత్సరాలకు ఒక్క సంవత్సరం మిస్ అవ్వకుండా ప్రతి సంవత్సరం 40 రోజులు సంపూర్ణ ఉపవాస ప్రార్థనలు చేసేవాడు మన టీంలో అయితే ఇంకెవరు లేడు. ఇలాంటి వాళ్ళందరినీ దేవుడు సమకూర్చాడు. భారము కలిగిన దైవజనులని అయ్యగారులు ప్రేమతో అంటున్నారు, కానీ నా భారం అంతా ఎప్పుడూ వాళ్ళు మీదేసేసుకున్నారండి, నన్ను తేలిక చేసేసారు. ఊరికినే ఎఫ్రాయిం అరణ్యములో గాలిని మేయుచున్నాడు అన్నట్టు అలాగా తిరిగేస్తున్నానండి. కాకపోతే గాలి మేస్తున్నాము కానీ గాలి కొట్టుపోవట్లేదు. గురి వద్దకే ప్రయాసపడుతున్నాం. మీ అందరి ప్రార్థనలు, ఈ అయ్యగారుల సహకారం బండి నడుస్తుంది. ఉన్నంతకాలం నడుస్తుంది. ఇదేం మూలనబడే వ్యవహారం ఏం కాదు. లోక సామెత ఒకటి ఉందంట, మనకు పెద్దగా తెలియదు కానీ పెద్దోళ్ళు చెప్తుంటే విన్నాం. సింహం ఒక అడుగులు 2 అడుగులు వెనక్కేస్తే 10 అడుగులు ముందు దూకుతుందంట. వెనక్కేసింది ఏంటో మీకు కనపడింది, దూకేది మీకు కనపడుతుంది. ఇక యేసు రక్తమే.